ఒకవేళ పొరపాటుని శ్రద్ధగా వింటే పురాణాల్లో కూడా వైరాగ్యం కలుగుతుంది. మళ్ళీ దానిలో నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ అనలైజేషన్ చేసే వాళ్ళని వదిలేద్దాం. ఎవరో ఒకరిద్దరికి పొరపాటున వైరాగ్యం కలుగుతుంది వింటున్నంతసేపు. వినగానే పక్కకు లేవగానే పక్కవాడిని చూసి నాకు ఇదివరకు మర్యాద ఇవ్వలేదు, ఇదివరకు గౌరవం ఇవ్వలేదు, మళ్ళీ మొదలవుతుంది. ఏం చేస్తాం? పురాణాల దగ్గర కూడా ఇవి కోరుకుంటారు కొంతమంది. ఎన్ని విన్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, ఏం లాభం? కానీ వింటున్నంతసేపు కలుగుతుంది. ఛీ, ఇంకా రేపటి నుంచి ఉన్నదండి, నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి అంటాడు. ఎప్పుడు? పురాణమైన గంట తర్వాత వెళ్ళాక మరుసటి రోజు ఉదయం నిద్రలేచాక ఉండనివ్వని టీవీలు ఉన్నాయి మనకి కావలసినన్ని. కానీ మొత్తానికి అవి కూడా నిలవవు. అందుకు విష్ణుమూర్తి ఇది చెప్పేటప్పుడు ఎలా నవ్వుంటాడో మనం ఊహించుకోవాలి. గరుత్మంతుడికి చెప్పేటప్పుడు ఇది చెప్తున్నంతసేపు నరకాలను చూడొద్దు, వీటిని వివరిస్తున్న విష్ణువు ఎలా చెప్తున్నాడో ఊహించుకోండి, అది చాలు. భగవద్గీత చెప్తున్నప్పుడు ఏమీ అర్థం కాలేదుట, కానీ భగవద్గీత చెప్తున్న కృష్ణుడు అలా మనసులో పట్టేట ఒకడికి వాడు మోక్షం వచ్చేసింది, గుర్తుపెట్టుకోండి, చాలు మనకి. కానీ గరుడ పురాణం వింటున్నప్పుడు మీకు ఏం విన్నా వినకపోయినా విష్ణువు గరుత్మంతుడితో చెప్తున్న సీను హృదయంలో ఉంటే చాలా. వైకుంఠంలో ఆయన కూర్చుని ఎంత విలాసంగా చెప్తున్నాడో మహానుభావుడు. అందుకే ఏమంటున్నాడు ఇక్కడ, గర్భే వ్యాధే వ్యాధౌ శ్మశానే చ పురాణే యామతిర్భవేత్. ఈ నాలుగు సమయాల్లో పుట్టే బుద్ధి యది స్థిరతాం, ఒకవేళ స్థిరంగా ఉంటే, యది స్థిరతాం యాతి కోనము చేత బంధన, అది స్థిరంగా ఉంటే ఎవడు పొందడే మోక్షం అన్నాడు. కనుక ఆ వచ్చింది ఏదో స్థిరంగా నిలబడాలి.